Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Allu Arjun అరెస్టుతో జరిగిన అద్భుతం ఇదే. allu arjun arrest వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. పుష్ప 2 సక్సెస్ వేడుకలు జరుపుకుంటున్న వేళ allu arjun arrest కలకలానికి కారణమైంది. అరెస్ట్, జైలు తరువాత allu arjun విడుదలయ్యారు. ఇంటికి చేరుకున్న allu arjun తాను చట్టాన్ని గౌరవిస్తానని చెప్పారు. allu arjun arrest సమయంలో హుందాగా వ్యవహరించిన తీరు ఫ్యాన్స్ను ఆకట్టుకుంది. allu arjun కోసం సినీ ఇండస్ట్రీ ఏకమైంది. రష్మిలేఖ, బాలయ్య స్పందన అందరినీ కదిలించింది. allu arjun అరెస్టుతో మెగా ఫ్యామిలీ, సినీ ఇండస్ట్రీ ఏకమైంది. అన్నీ పక్కన పెట్టి allu arjun కుటుంబానికి మద్దతుగా నిలిచారు. జరిగిన ఘటన విషాదమే అయినా allu arjun ఒక్కడిని బాధ్యుడిని చేయడం పైన సినీ ప్రముఖులు తమ అభ్యంతరం వ్యక్తం చేశారు. రాజకీయ పార్టీలు, సినీ ప్రముఖులు అల్లు అర్జున్కు మద్దతుగా నిలిచారు. allu arjun arrest విషయం తెలియగానే mega star chiranjeevi విశ్వంభర షూటింగ్ని క్యాన్సిల్ చేసుకుని జూబ్లీ హిల్స్లోని allu arjun నివాసానికి చేరుకున్నారు. ఆయనతో పాటు భార్య సురేఖ కూడా ఉన్నారు. అనంతరం మెగా బ్రదర్ nagababu కూడా హుటాహుటిన allu arjun నివాసానికి చేరుకున్నారు. allu arjun అరెస్టుపై నందమూరి బాలయ్య స్పందించారు. అరెస్టును ఖండించారు. పుష్ప హీరోయిన్ రష్మిక ఈ అరెస్టు పైన విస్మయం వ్యక్తం చేశారు. ఇక mega star chiranjeevi నిరంతరం న్యాయవాదులతో సంప్రదింపులు జరిపారు. న్యాయవాది నిరంజన్ రెడ్డి హైకోర్టులో చేసిన వాదనలతో అల్లు అర్జున్కు బెయిల్ దక్కింది. నిరంజన్ రెడ్డితో చిరంజీవి పలుమార్లు చర్చలు చేసినట్లు సమాచారం. అల్లు అర్జున్ను అరెస్టు చేసి రిమాండ్కు పంపడంపై టాలీవుడ్ హీరోలు ఏకమయ్యారు. హీరో నాని తీవ్రంగా స్పందించారు. హీరో నితిన్, శ్రీవిష్ణు, రాహుల్ రామకృష్ణ, అనిల్ రావిపూడి, గోపీచంద్ మలినేనులు ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. allu arjun arrest సమయం నుంచి దర్శకులు రాఘవేంద్రరావు, త్రివిక్రమ్, rana daggubati allu arjun నివాసానికి చేరుకుని మద్దతు తెలిపారు. ఏపీ మాజీ సీఎం జగన్ తన ట్వీట్లో allu arjun arrest సరికాదని పేర్కొన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ నేతలు మద్దతుగా నిలిచారు. కేటీఆర్, బీజేపీ నేతలు కిషన్ రెడ్డి, రాజాసింగ్, బండి సంజయ్ అరెస్టును తప్పుపట్టారు. మొత్తంగా పుష్ప 2తో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించిన allu arjun ఇప్పుడు తన అరెస్టు ద్వారా సినీ, పొలిటికల్ రంగాలను తన వైపు తిప్పుకున్నారు.